దిగుమతి జరిగింది మీ.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి వెంకట నాగేశ్వరరావు మాట్లాడారు. ఎరువుల బ్లాక్ మార్కెట్పై రైతులకు బాసటగా వైసీపీ నిలుస్తుందని సెప్టెంబర్ 9న అన్నదాత పోరులో భాగంగా ఆర్టీఓ కార్యాలయం వద్ద వినతి పత్రం సమర్పించనున్నట్లు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు చేపట్టనున్న ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని వెల్లడించారు.
పత్రాన్ని ఇవ్వడం కోసం అనే కార్యక్రమం మీదుగా ఒక బహిరంగ భారీ ఎత్తున ర్యాలీతోటి వైఎస్ఆర్ కార్యకర్తలందరూ కూడా ఆర్డీఓ వారికి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం కోసం కార్యక్రమాన్ని రేపు పొద్దున్న రూపొందించున్నాం. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులు ఈ రోజున ఎరువులు కూడా సరిగ్గా అందక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదే ఉన్న ఎరువులు కూడా అధిక ధరలో అమ్ముతాం, రైతుకు చాలా భారంగా మారింది. దానిపైన అలాగే బ్లాక్ మార్కెట్లో యూరియాని అమ్ముతున్నారు. ఆ బ్లాక్ మార్కెట్ నియంత్రించి రైతులందరూ కూడా రైతు భరోసా ద్వారాగా ఎరువులన్నీ కూడా అందించాలని, అలాగే గిట్టుబాటు ధరలు రైతుకి ఏ రంగంలో కూడా సరైన పంటకు సరైన ధర రాక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇది రొయ్యలు కానివ్వండి, అటు మామిడి పళ్ళు కానివ్వండి, ధాన్యం కానివ్వండి, అన్ని రకాల ఏ పంట అయినా సరే రైతులకు గిట్టుబాటు ధర లేదు. అలాగే గతంలో ఇన్సూరెన్స్ ఉండేది, మరి పంటలకు ఉచిత బీమా కల్పించాలని, అలాగే ఈ వర్షాల వల్ల నష్టపోయిన రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కూడా కలగజేయాలని. మరి.